ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని కొంగర్ కలాన్ కలెక్టరేట్ సమీపంలో 40 లక్షల విలువైన అపార్ట్మెంట్ ఫ్లాట్లను ఫ్రీ లాంచ్ సందర్భంగా 12 లక్షలకి ఇస్తున్నట్లు ఒక బ్రోచర్ రిమాక్స్ కంపెనీ పేరిట సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దీనిపై ఆదిబట్ల మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ మాట్లాడుతూ ఇటీవల ఫ్రీ లాంచ్ పేరిట జరుగుతున్న మోసాలను దృష్టిలో ఉంచుకుని సోషల్ మీడియాలో విడుదలైన బ్రోచర్పై నిజ నిజాలు పరిశీలించి అనుమతులు ఉన్నాయో లేదో గుర్తించి లేని యెడల తగు చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. ఇలాంటి వాటిపై మున్సిపాలిటీ పరిధిలో ఏమైనా అనుమానాలు ఉంటే కార్యాలయంలో సంప్రదించి అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఫ్రీ లాంచ్ పేరిట తక్కువకు వస్తున్నాయని గుడ్డిగా నమ్మి మోసపోవద్దని అన్నారు.
మున్సిపల్ పరిధిలోని కొంగర్ కలాన్ కలెక్టరేట్కు సమీపంలో 40 లక్షల విలువైన అపార్ట్మెంటు ప్లాట్స్ని కేవలం 12 లక్షలకే ఫ్రీ లాంచింగ్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందని ఒక బ్రౌచరు రీమ్యాక్స్ కంపెనీ పేరు మీద మన సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడం జరిగింది. అది మా దృష్టికి రావడంతో ఈ ఫ్రీ లాంచింగ్ పేరుతో ఈ మధ్య జరుగుతున్న ఏవైతే మోసాలు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇది ఎంతవరకు వాస్తవం, వాళ్ళకున్న పర్మిషన్స్ ఏంటి, ఇవన్నీ తగు దర్యాప్తు చేసి అది అందులో ఏమన్నా మోసపూరిత విధానం ఉండుంటే తగు వ్యక్తుల మీద చర్య తీసుకోవలసిందిగా ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. నా ఫిర్యాదుకు సంబంధించి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళు ఎవరు, దానికి సంబంధించిన బాధితులు ఎవరు అనేది విచారణ జరగడం జరుగుతుంది. అక్కడ ఏదైతే ప్రీ లాంచింగ్ బ్రోచర్లో పేర్కొన్న దగ్గర ఇప్పటివరకైతే వాళ్ళు ఎటువంటి అనుమతులు తీసుకున్నట్టుగా హెచ్ఎండిఏ నుంచి కానీ మున్సిపల్ కార్యాలయం నుంచి కానీ ఎటువంటి అనుమతులు తీసుకున్నట్టుగా అయితే మా విచారణలో తేలలేదు. బ్రోచరు ఏదైతే ఉన్నదో ఆ బ్రోచర్తో పాటు అది అసలు అది కంపెనీ రిలీజ్ చేసిందా, బయట వ్యక్తులు ఎవరైనా కావాలని రిలీజ్ చేసిందా అని ఒకటి, ఇంకోటి అక్కడ ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించి కూడా ఒకటి సంకల్ప సొసైటీ పేరు మీద ఉన్నది, అదొక డాక్యుమెంట్ ఉంది. దాన్ని పూర్తిగా వెరిఫై చేయగా ఆ సంకల్ప పేరు మీద 13 ఎకరాలు అక్కడ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్తో పాటు కనుగొనడం జరిగింది. ఈ ల్యాండ్ అయితే అక్కడ ఆ కంపెనీ పేరు మీద ఉన్నది, కానీ ఇంతవరకు పర్మిషన్స్ అనుమతులు మాత్రం ఇంతవరకు ఏది మున్సిపల్ కార్యాలయం నుంచి కానీ హెచ్ఎండిఏ నుంచి కానీ వాళ్ళకి లభించలేదు. ఈ ఫ్రీ లాంచింగ్ పేరు మీద ఈ మధ్య చాలా మోసాలు వెలుగులోకి రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలకి ఆదిబట్ల పురపాలక కార్యాలయం తరపున తెలియజేసేది ఏమంటే, ఈ ప్రీ లాంచింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెచ్ఎండిఏ అనుమతులు, రేరా అనుమతులు, మున్సిపల్ కార్యాలయం నుంచి అనుమతులు ఉన్నాయా లేదా క్షుణ్ణంగా పరిశీలించి ఆ యొక్క ప్రాజెక్టులో ఉన్న వాస్తవికత ఎంతో పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఇంక మీకు ఏదైనా ఆ ప్రాజెక్టు సంబంధించి డౌట్లు ఉంటే మా మున్సిపల్ కార్యాలయాన్ని సంప్రదించినా అని మేము అక్కడ ఏం పర్మిషన్ ఉంది ఏమి లేదు అనేది కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరపాటుతోని ప్రీ లాంచింగ్ తక్కువలో వస్తుందని ఆశకు వెళ్ళి ఈ ప్రీ లాంచింగ్ మోసాలకి గురి కావద్దని మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.